హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. ఫ్రాక్ కటింగ్ చూపించే ముందు మీకు ఫ్రాక్ గురించి కొంచెం అవగాహన కల్పించిన తర్వాత కటింగ్ చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. మీకు బిగినర్స్ కాబట్టి ఇలా స్లీవ్లెస్తో ఉండే చిన్నపిల్లల ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. ఇది చిన్నపిల్లల కోసమే కాదండి, ఎవరికైనా కొలతలు తీసుకునే విధానం కానీ కట్ చేసుకునే విధానం కానీ సేమ్ ఒకేలాగా ఉంటుంది. మీకు ఈ ఫ్రాక్ కటింగ్ చూపిస్తే మీరు అన్ని ఏ సైజ్ ఫ్రాక్ అయినా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇలా ఫ్రిల్స్ వచ్చేది ఒక మోడల్ ఉంటుంది మనకి బేసిక్గా నేర్చుకోవడానికి. తర్వాత ఇది సెమీ అంబ్రెల్లా కటింగ్ అండి. ఇది కొంచెం కింద ఫ్లేర్ తక్కువ వస్తుంది ఇలా. ఇది ఫుల్ అంబ్రెల్లా, ఇది కొంచెం పార్టీ వేర్ వాటికి యూజ్ చేస్తాము. ఇది కొంచెం కింద ఫ్లేర్ ఎక్కువ వస్తుంది. నేను ఫస్ట్ ఈ ఫ్రిల్స్ ఉన్న ఫ్రాక్ కటింగ్ చూపించిన తర్వాత మిగతా ఇవి కూడా చూపిస్తాను. మా వీడియోస్ చూసి మీరందరూ మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు. మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి అందరికీ. 100 డేస్ టైలరింగ్ క్లాసెస్ సిరీస్లో భాగంగా ఈరోజు వీడియోలో మనం ఫ్రాక్ కటింగ్, మెజర్మెంట్ ఫ్రాక్ ఉంటే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పటి వరకు మనం హెమ్మింగ్ ఎలా చేయాలి, మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి, స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా. ఈరోజు వీడియోలో ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలి, కొలతలు ఎలా తీసుకోవాలి, మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రాక్ని ఇలా తిరిగేసుకోవాలి. మనం సైజ్కి ఏదైనా ఫ్రాక్ తీసుకునేటప్పుడు కరెక్ట్ మెజర్మెంట్ ఉన్న ఫ్రాక్ తీసుకోవాలి. ఫ్రాక్ కటింగ్ మెజర్మెంట్ ఫ్రాక్ కరెక్ట్గా ఉంటే ఏ సైజుకైనా ఒకేలాగా కొలతలు తీసుకోవడం ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా మెజర్మెంట్ ఫ్రాక్ ఉంటే ఒకేలాగా ఉంటుంది. ఈ ఫ్రాక్ మీరు మెజర్మెంట్ తీసుకోవడం నేర్చుకుంటే మీరు ఏ ఫ్రాక్ అయినా మెజర్మెంట్ ఈజీగా తీసేసుకోగలుగుతారు. ఇప్పుడు ఫ్రాక్ మెజర్మెంట్ తీసుకోవడం ఎలాగో చూద్దాం. ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకుని నోట్ చేసుకొని మనం ఒక పేపర్ పైన పెట్టి కట్ చేసుకుందాం. ఇప్పుడు తీసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఫస్ట్ మనం ఫ్రాక్ లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకునేటప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా ఎక్స్ట్రా, దీనికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా టేప్ని ఇలా ఎక్స్ట్రా పెట్టి ఇక్కడ బాడీ లెంత్ ఎంత ఉందో దానికంటే కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే ఇక్కడ 9 ఇంచెస్ వచ్చింది మనకి ఖర్చులతో కలిపి మొత్తం. పైన షోల్డర్ దగ్గర ఇక్కడ కూడా ఖర్చులతో కలిపి మనకి ఫ్రాక్ కొలత 9 ఇంచెస్ వచ్చింది. ఏ ఫ్రాక్ అయినా మనం ఇలాగే తీసుకోవచ్చు, 9 ఇంచెస్ ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఏ ఫ్రాక్ అయినా మనం తీసుకునే విధానం ఇలానే ఉంటుంది. లెంత్ ఇలా తీసుకుంటే ఆ ఫ్రాక్ లెంత్ ఎంత వస్తే అంత పెట్టుకోవచ్చు. ఇది మనకి ఖర్చులు కాకుండా అయితే 8 ఇంచెస్ ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఖర్చులు కాకుండా 8 ఇంచెస్ ఉంది. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసిన తర్వాత 9 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఇంకేమీ యాడ్ చేసుకోని అవసరం లేదు, ఇలా తీసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ మనం షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. షోల్డర్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా మనం ఇక్కడ ఖర్చుల కోసం ఇలా ఎక్స్ట్రా పెట్టుకుని తీసుకోవాలి. దీన్ని ఇలా ఫ్లాట్గా ముడతలు లేకుండా చక్కగా నీట్గా పెట్టేసుకొని ఇలా ఇక్కడ ఖర్చుకి ఎక్స్ట్రా తీసుకున్నాను, ఇక్కడ కూడా ఖర్చుకి ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ షోల్డర్ మనకి 8 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ హాఫ్, ఇక్కడ హాఫ్ పెట్టిన తర్వాత టోటల్గా షోల్డర్ ఈ ఫ్రాక్కి 8 ఇంచెస్ ఉంది. చంక్ ఎంత ఉందో చూసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ చంకలు ఎంత ఎంత ఉందో చూసుకోవాలి. ఇది ఒకవేళ మనకి కరెక్ట్గా తీయడం రాకపోతే ఇక్కడ ఇలా ఒక మార్క్ చేసుకొని 4.5 ఉంది, ఇక్కడ 4.5 ఉంది. ఓకేనా? చంక డీప్ మనకి 4.5 ఉంది. అలాగే నెక్ డీప్ కూడా చూసుకోవాలి. నెక్ డీప్ మనకి 2.5 ఉంది. 2.5 ఇంచ్ నెక్, 4.5 చంక ఉంది. ఇప్పుడు మనం చెస్ట్ కొలత తీసుకోవాలి. చెస్ట్ కొలత తీసుకునేటప్పుడు ఈ అవుట్ సైడ్ ఉన్న ఖర్చులు కాకుండా లోపల కరెక్ట్గా ఈ స్టిచ్చింగ్ నుంచి ఈ స్టిచ్చింగ్ వరకు ఫిట్టింగ్ కొలతలు ఎంత ఉన్నాయో అంత తీసుకోవాలి. మనకి ఫిట్టింగ్ కొలతలు 11.5 ఉన్నాయి. అలాగే వేస్ట్ దగ్గర కొలత కూడా తీసుకోవాలి. ఇది మనకి 10.5 ఉంది కుట్టు వరకు. బయట ఉన్న ఎక్స్ట్రా ఖర్చులు కాకుండా ఇక్కడ 11.5 ఉంది, ఇక్కడ 10.5 ఉంది. మళ్ళీ ఇంకోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను టోటల్గా. ఫస్ట్ మనం బాడీ లెంత్ తీసుకున్నాము, ఇక్కడ ఇక్కడ ఖర్చులు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాము, తర్వాత మనం షోల్డర్స్ తీసుకున్నాము, తర్వాత మనం చంక తీసుకున్నాం, తర్వాత నెక్ డీప్ తీసుకున్నాము. ఇది ఫ్రంట్ నెక్ డీప్, అలాగే బ్యాక్ నెక్ డీప్ కూడా తీసుకోవాలి. తర్వాత మనం చెస్ట్ కొలత, వేస్ట్ కొలత తీసుకున్నాం. ఇవి నేను మొత్తం మీకు ఒకసారి రాసి చూపిస్తాను. తర్వాత మనం ఈ ఫ్రాక్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ కట్ ఇక్కడ వరకు ఉంది కదా కుట్టు, ఇక్కడ కూడా మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది 14 ఇంచెస్ ఉంది ఫ్రాక్ లెంత్. ఇక్కడ ఫోల్డింగ్ చేయడానికి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే టోటల్గా 15 ఇంచెస్ ఉంది మనకి. నెక్ వెడల్పు చూసారా, 4.5 ఇంచ్ ఉంది. 4.5 నెక్ వెడల్పు. డీప్ ఇది 2.5 ఉంది, వెడల్పు 4 ఇంచ్ 4.5 ఉంది. Back neck deep 1.5 inch ఉంది. Back neck deep 1.5 inch ఉంది.
ఓకేనా? ఫస్ట్ మీరు కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా బిగినర్స్ అయితే కనుక పేపర్ పైన కట్ చేసుకోండి. మీకు కరెక్ట్గా కటింగ్ వచ్చింది అన్నప్పుడు అప్పుడు క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు. పేపర్ అయితే ఎన్ని పేపర్స్ వేస్ట్ అయినా పర్లేదు కదా, ఒకసారి కటింగ్ చేయగానే కటింగ్ రాదు. అందుకని పేపర్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది, మీకు ఎన్ని పేపర్లు వేస్ట్ అయినా పర్లేదు. ఓకేనా? కట్ చేస్తావా? మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఫస్ట్ బాడీ లెంత్ తీసుకున్నాం కదా, మనం దీని మీద స్టార్ట్ చేయడం కూడా లెంత్తో స్టార్ట్ చేయాలి. క్లాత్ ఎప్పుడైనా వేస్ట్ అవ్వకుండా మనం ఈ కింద నుంచి ఇలా స్టార్ట్ చేసుకుని కట్ చేసుకోవాలి. లెంత్ మనకి 9 ఇంచెస్ వచ్చింది ఖర్చులతో కలిపి. 9 ఇంచెస్ దగ్గర మార్క్ పెట్టుకోవాలి. తర్వాత మనకి షోల్డర్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. మనం ఈ అడ్డంగా తీసుకున్న కొలతలన్నీ తీసుకున్న దాంట్లో సగమే పెట్టుకోవాలి, మనం హాఫ్ పెట్టుకోవాలి. తీసుకున్న కొలతల్లో మనకి 8 ఇంచెస్ షోల్డర్ వచ్చింది కాబట్టి ఇక్కడ 4 ఇంచెస్ పెట్టాలి. 4 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలా ఒక మార్క్ చేసాను చూడండి. తర్వాత చంక తీసుకోవాలి. 4.5 ఉంది డౌన్. 4.5 దగ్గర మార్క్ పెట్టుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకున్న తర్వాత ఇలా బాక్స్ షేప్లో ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చెస్ట్ కొలతలు వేస్ట్ కొలతలు తీసుకున్నాం కదా, అవి రెండు కూడా మనం తీసుకున్న కొలతల కంటే హాఫ్ పెట్టుకోవాలి. చెస్ట్ కొలత మనకి 11.5 ఇంచ్ వచ్చింది, దాంట్లో సగం తీసుకోవాలి. సగం అంటే మనకి పావు తక్కువ 6 వస్తుంది. పావు తక్కువ 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. వేస్ట్ మనకి 10.5 ఇంచ్ ఉంది, 10.5 ఇక్కడ కూడా ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఈ చెస్ట్ కొలత వేస్ట్ కొలత కలిపి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఒకవేళ మనకి ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ పెద్దవాళ్ళకైతే డాట్స్ ఉంటాయి కదా, ఒకవేళ ఇక్కడ డాట్స్ వేయాల్సి వస్తే ఇక్కడే మనం ఒక 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పాప ఫ్రాక్ డాట్స్ లేవు కాబట్టి నేను పెట్టట్లేదు, డాట్స్ ఉంటే మాత్రం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనం కరెక్ట్ కొలతలు తీసుకున్నాం కదా, మనకి ఇక్కడ ఖర్చు కావాలి కదా ఎక్స్ట్రా స్టిచ్చింగ్కి. ఖర్చు కోసం మనం ఒక 1.5 ఇంచ్ తీసుకోవాలి ఎక్స్ట్రా. ఇక్కడ ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకుని ఇలా కలిపి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వెడల్పు 4.5 ఇంచ్ వచ్చింది కదా. 4.5 ఇంచ్ అంటే మనకి సగం 2.25 ఉంటుంది. 2.25 ఉంటే మనకి స్టిచ్చింగ్ చేస్తే వెడల్పు అవుతుంది కాబట్టి ఇది 2 ఇంచెసే తీసుకోవాలి. మనకి కుట్టిన తర్వాత, కట్ చేసిన తర్వాత కుట్టిన తర్వాత మనకి 4.5 ఇంచ్ వస్తుంది.
నెక్ వెడల్పు నేను 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే నెక్ డీప్ మనకి 2.5 ఇంచ్ వచ్చింది. మనం కొలతలు తీసుకున్నప్పుడు ఇది 2.5 ఇంచ్ వచ్చింది. ఇప్పుడు నేను చూపించిన ఈ కొలతలన్నీ మనవి ఫ్రంట్ పార్టీ మాత్రమే, ఫ్రాక్లో ఫ్రంట్ పార్టీ మాత్రమే. బ్యాక్ పార్ట్కి జిప్ ఉంటుంది కాబట్టి ఓన్లీ ఫ్రంట్ పార్టే చూపించాను నేను. ఇది కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ చూపిస్తాను. కట్ చేసుకో ఒకసారి. చంక డ్రా చేసుకోవడానికి చిన్నపిల్లలకైతే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. అలాగే నెక్ కూడా మనకు కావాల్సిన షేప్ పెట్టుకోవచ్చు. నెక్ నేనైతే రౌండ్ షేప్ మార్క్ చేస్తున్నాను. ఫ్రాక్స్కి అయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను చూపించేది ఈ సైడ్లో ఉంది కదా, దీని దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఇలా షేప్ తీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇలా మార్క్ పెట్టుకుని ఇలా ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే ఫిట్టింగ్ కొలతలు తీసుకున్నామో అక్కడ నేను ఇలా కటింగ్ పెట్టాను. ఇవి కుట్టేటప్పుడు కరెక్ట్గా ఈ లైన్లోనే కుట్టుకోవాలి. ఫిట్టింగ్ కొలతలు మనం ఎక్కడి వరకు అయితే మనం ఫిట్టింగ్ కొలతలు తీసుకున్నామో ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఫిట్టింగ్ కొలతలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మీకు అర్థమయ్యే ఉంటుంది మనం కొలతలు ఎలా తీసుకున్నామో. మనం కొలతలు ఫ్రాక్ మీద తీసుకున్నప్పుడు ఇలా తీసుకున్నాము. చెస్ట్ కొలత, వేస్ట్ కొలత, షోల్డర్ ఇవన్నీ మనం తీసుకోవడం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీసుకున్నాము. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఖర్చును కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం పిల్లలకైతే కంపల్సరీ జిప్ కానీ హుక్స్ కానీ పెడతాం కదా బ్యాక్ సైడ్. ఇప్పటి వరకు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పిల్లలకైతే కంపల్సరీ జిప్ వేస్తాం కాబట్టి ఈ జిప్ వేయడానికి ఎక్స్ట్రా ఖర్చు ఉంది కదా ఇది, దీనికోసం మనం ఈ కటింగ్ చేసేటప్పుడే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పెట్టి ఇలా పెట్టేటప్పుడే మనం ఉక్స్ పట్టి అయితే 1.25 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ జిప్ అయితే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మిగతా అంతా యాజ్ it ఈజ్గా డ్రా చేసుకోవచ్చు. నేను దీంతోటే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ చంక డీప్ తీసేటప్పుడు హాఫ్ ఇంచ్ దగ్గర పెట్టి తీసాం కదా, బ్యాక్ కొంచెం పైకి ఉండాలి, తక్కువ ఉండాలి ఫ్రంట్ పార్ట్ కంటే. లేదా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం లోపలికి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ కటింగ్ మార్క్స్ కూడా అన్నీ పెట్టేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ 1.5 ఇంచే ఉంది కాబట్టి ఇలా చూసుకుని 1.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ కూడా మనకు కావాల్సిన నెక్ అంటే ఇంత చిన్న నెక్కి నెక్ షేప్స్ ఏం పెట్టంగానే వేరే ఏదైనా డీప్ నెక్స్ అలా ఉండి డిజైన్ పెట్టుకున్నా ఇక్కడ మనకు నచ్చిన షేప్ పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ వదిలేసాం కదా, ఇక్కడ ఒక మార్క్ చేసి చూపిస్తున్నాను మేము. ఎక్స్ట్రా ఇక్కడ 1 ఇంచ్ వదిలేసాము. ఇప్పుడు ఇది కూడా కట్ చేసి చూపిస్తాను. కట్ చేసి దీనికి కూడా ఇలాగే పెట్టుకోవాలి. ఇవన్నీ కుట్టేటప్పుడు మనకు ఉపయోగపడతాయి. ఇది మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఇలా చిన్న కటింగ్ పెట్టేసుకుంటే మనకి ఎంతవరకు ఎక్స్ట్రా తీసుకున్నాము అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇది జిప్ కానీ హుక్స్ కానీ వేయడానికి ఎక్స్ట్రా తీసుకున్నది ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్. దీనికి దీనికి వేరియేషన్ ఏంటో మీకు అర్థమైంది కదా. చంక కొంచెం దీనికి లోపలికి ఎక్కువ తీసాను. ఫ్రంట్ పార్ట్ చంక బ్యాక్ పార్ట్ దానికంటే కొంచెం లోతు ఎక్కువ తీసాను. ఇది ప్రతి దానికి వస్తుంది, డ్రెస్కైనా బ్లౌజ్కైనా దేనికైనా ఇలా ఉంటుంది. అండ్ అలాగే నెక్ డీప్ కూడా విడిగా తీసాను.
ఇప్పటివరకు మీకు పేపర్ కటింగ్ చేసి చూపించాను కదా, రేపటి వీడియోలో మీకు ఈ క్లాత్తో ఫ్రాక్ కటింగ్ చేసి చూపిస్తాను. దీనికి లైనింగ్ కూడా ఉంటుంది. విత్ లైనింగ్తో ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను.